హోషేయ గ్రంథము 13వ అధ్యాయం 5వ వచనం కలిసి చదువుదాం. హోషేయ గ్రంథము 13వ అధ్యాయము 5వ వచనం. మహా ఎండకు కాలిన అరణ్యములో నిన్ను స్నేహించిన వాడను నేనే. మరలా చదువుదాం. మహా ఎండకు కాలిన అరణ్యములో నిన్ను స్నేహించిన వాడను నేనే. మరి ఒక భాగం చదువుదాం. అపొస్తలుల కార్యములు 13:18 చదువుదాం. ఇంచుమించు 40 ఏండ్ల మట్టుకు అరణ్యములో వారి చేష్టలను సహించెను. చాలండి. మూడవ భాగం చదువుకుందాం. సామెతల గ్రంథము 17వ అధ్యాయము 17వ వచనం మొదటి లైన్ చదువుకుందాం. సామెతల గ్రంథము 17వ అధ్యాయం 17వ వచనం కలిసి చదువుదాం. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును. దేవుడి వాక్యమును, లేఖన భాగములను ఈ దినము మనకు అనుగ్రహించిన లేఖనములను మన కొరకు దీవించి ఆశీర్వదించి అనుగ్రహించునుగాక. ఆమేన్. మనం చదివిన మొదటి వాక్య భాగము హోషేయ గ్రంథము 13వ అధ్యాయము ఎన్నో వచనం చదవండి మనం. 5వ వచనం. మహా ఎండకు కాలిన అరణ్యములో నిన్ను స్నేహించిన వాడను నేనే. మనకి వేసవికాలం అయిపోయింది కాబట్టి వాక్యం తీసుకున్నాం. ఎండలు, ఈ వేసవికాలంలో ఉన్న ఎండలు మునుపెన్నడూ కూడా లేవు అని కొంతమంది చెప్తూ వచ్చారు. ఎండలు మెండుగా కలిగినాయి ఈ వేసవికాలంలో. మామూలు ఎండలు కాదు, మహా ఎండలు. మనమే కాదు, దేవాది దేవుడే హోషియా ప్రవక్త ద్వారా ఈ లేఖనాల్లో మాట్లాడుతూ ఉన్నారు. స్వయముగా మాట్లాడిన మాట ఇశ్రాయేలీలతో ఏమంటున్నారంటే, ఎఫ్రాయిము గోత్రం తీసుకొని దేవుడు ఎవరో ఒక వ్యక్తి ద్వారా సంఘమంతటి తో మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ ఎఫ్రాయిము అని మనకి కనబడుతూ ఉందండి మొదటి వచనంలో. యేసు దేవాదేవుడు అంటున్నారంటే, మహా ఎండకు కాలిన అరణ్యము. ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు అరణ్యములు, ఎడారులు, కీకర అరణ్యము, భీకర అరణ్యము అంటూ ఉంటారు, భీకర ఎడారి అని కూడా అంటూ ఉంటారు. అగ్ని రగులుకుంటూ ఉంటుంది, దాన్ని ఏమంటారండి? కార్చిచ్చు అంటూ ఉంటారు. ఏమంటారండి? కార్చిచ్చు. ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు ఆకులు ఆకులు తగిలి అగ్ని రాజుకొని కొన్ని వేల ఎకరాలు తగులడిపోతూ ఉంటాయి. ఆ అరణ్యం దగ్గర ఉన్నటువంటి ఊళ్ళు కూడా సిటీస్ అయినా సరే కొన్నిసార్లు ఆ వేడికి కాలిపోతూ ఉంటాయి. దానిని ఏమంటారంటే కార్చిచ్చు అంటారు. ఇక్కడ దేవాదేవుడు ఏమంటున్నారంటే, మహా ఎండకు కాలిన అరణ్యములో, ఈనాడే కాదు ఎండలు, గత 100 ఏండ్లలో ఇంత ఎండలు కాయలేదటండి, గత 100 ఏండ్లలో ఇంత పెద్ద భూకంపం రాలేదటండి, గత 100 ఏండ్లలో ఇంత వరదలు రాలేదటండి అని చెప్తూ ఉంటారు. 100 years కౌంట్లో తీసుకుంటూ ఉంటారు. మరి మన పితరులు అరణ్యంలో ప్రయాణించినప్పుడు ఎన్ని సంవత్సరాలు అండి? 40 సంవత్సరాలు ప్రయాణించినప్పుడు అరణ్యం అంతా ఎలా ఉందంటే కాలిన అరణ్యం అయినప్పుడు కూడా దేవాదేవుడు ఏమన్నారంటే, పగటిలో మేఘస్తంభముగా, రాత్రిలో అగ్ని స్తంభముగా, పగటిలో మేఘ స్తంభముగా, రాత్రిలో అగ్ని స్తంభముగా. ఇంకో భక్తుడు ఏం పాట పాడాడంటే, ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడిచిన దైవమా, ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడిచిన దైవమా, నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుము, నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుము. ఆనాడు ఇశ్రాయేలీలకు కాలిన అరణ్యంలో ప్రయాణిస్తూ ఉంటే పగటిలో మేఘస్తంభముగా, రాత్రిలో అగ్ని స్తంభముగా దేవుడు వారిని నడిపిస్తూ వచ్చారు. ఎన్ని సంవత్సరాలు? 40 years. ఈ వేసవి కాలంలో కూడా ఇన్ని దినాలు కూడా మనలను ఎంత ఎండలు ఉన్నప్పటికి కూడా మనలను నడిపిస్తూ వచ్చారు, సజీవులనుగా ఉంచారు. ఎండకు రోజుకి 50 మంది మన దేశంలో చనిపోతూ వచ్చారు. ఎంతమంది అండి? 50 మంది, 53, 20 మంది, 23 అని న్యూస్లో వస్తూ వచ్చింది. అంతమంది చనిపోయినప్పుడు కూడా మనలను దేవుడు ఎలాగూ కాపాడుతూ వచ్చారంటే, మనం ఇదే వచనంలో చదవమండి.
నిన్ను స్నేహించిన వాడను నేనే. నిజమైన స్నేహితుడుగా మనలను నడిపిస్తూ వచ్చారు దేవాది దేవుడు. ఈ సమ్మరంతా కూడా మహా ఎండలు, లోపల ఉండలేము, బయట ఉండలేము, కూర్చోలేము, నిలబడలేము. ఏసీ వేసుకున్నా అదే పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో మన దేవుడు నిజ స్నేహితుడిగా సామెతల గ్రంథంలో మనం చదివాము 17:17లో, నిజ స్నేహితుడుగా ఉండి నిజ స్నేహితుడు విడువక ప్రేమించును. వేసంకాలంలో ఆ గదిలో ఒకళ్ళు, ఈ గదిలో ఒకళ్ళు, వరండాలో ఒకడో, బయట సపట మీద ఒకడు ఉంటూ ఉంటారు. ఇంట్లో నలుగురు ఉంటే ఈ ఎండలు తట్టుకోలేక, కొంతమంది ఈ ఎండలు తట్టుకోలేక వీళ్ళ ఇంట్లో వేడిగా ఉంటుందండి, చుట్టాలు ఇల్లు అయితే అప్స్టైర్ ఉంటుంది, నాలుగింటికి వెళ్ళిపోతూ ఉంటారు. కొంతమంది చెల్లా చెదిరైపోతూ ఉంటారు. కానీ ఇశ్రాయేలీలకు ఎక్కడా కూడా చెదిరిపోవడానికి ఆస్కారము లేదు. ఎండైనా ఏమైనా మంచైనా సరే అక్కడే ఉండాలి. అందుకని నిజ స్నేహితుడుగా ఉండి వారిని ఏం చేశారండి? నడిపిస్తూ వచ్చారు. పూర్తి వచనంలో ఏముందంటే, మహా ఎండకు కాలిన అరణ్యములో వాళ్ళు వేసుకున్న బట్టలు మాసిపోలేదు, చెప్పులు అరిగిపోలేదు. వేసుకున్న 5 నిమిషాలకి చెమట కంపు మనకి. వేసుకున్న 5 నిమిషాలే కంపే కంపు. పోనీ ఆ గొడలో మనం తీసిన తర్వాత ఇంట్లో గదిలో కూడా ఉంచుకోలేనంత వాసన వస్తుంది, చెమట వాసన. మరి వీళ్ళు 20 లక్షల కాల్బలము, 6 లక్షల కాల్బలము అని ఒక వాక్యంలో ఉంది. అందరూ కలిపితే 20 లక్షలు అంటారు. వాళ్ళందరూ కూడా ఒకే గుంపుగా ప్రయాణించారు. బట్టలు మాసిపోలేదు, కాళ్ళు వాయలేదు, చెప్పులు అరిగిపోలేదు. వింటర్లో వేసుకున్న చెప్పులు సమ్మర్లో వేసుకోలేం, సమ్మర్లో వింటర్లో వేసుకున్న చెప్పులు ఇంట్లో వేసుకోలేం. ఇప్పుడు మెడికేటెడ్ స్లీపర్స్, ఆర్థో స్లీపర్స్ అంటున్నారు, ఆర్థోపెడిక్ అనమాట. చక్కగా కుషన్లాగా ఉంటాయి, కింద బొడుపులాగా ఉంటాయి, చక్కగా ఇంట్లోనే చక్కగా ఎలాగెలాగా బాతులాగా నడుతున్నారు ఈ మధ్యకాలంలో. ఇంతకుముందు చెప్పులు లేకుండా నడిచేవాళ్ళు ఇప్పుడు చెప్పులు వేసుకొని టకా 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 ఇంట్లోనే చక్కగా క్యాట్ వాక్ చేస్తున్నారు. మహా ఎండకు కాలిన అరణ్యములో నిజమైన స్నేహితుడిగా మన ప్రభు ఉంటే మనం ఎలా ఉన్నాము? అపొస్తలుల కార్యములు 13వ అధ్యాయం 18వ వచనం.
ఇంచుమించు 40 ఏండ్ల మట్టుకు
ఇంచుమించు 40 ఏండ్ల మట్టుకు అరణ్యములో వారి చేష్టలను సహించెను.
అరణ్యంలో వారి చేష్టలను సహించెను.
సహించువాడు ధన్యుడు అని మీరు వింటిరి కదా. యోబు యొక్క సహనమును గురించి మీరు వింటిరి కదా అనుందండి. యోబు యొక్క సహనం, ఇరుగు పొరుగు వారి గురించి మనం సహించుకోవచ్చు, ఎందుకు వచ్చిన గొడవలేరా అని. బంధువులను బట్టి సహించుకోవచ్చు, ఎందుకు వచ్చిన గొడవలేరా, ఏదో అడ్జస్ట్మెంట్, ఎందుకు వాళ్ళు గొడవకి వెళ్ళకుండా సరిపోద్దని. కానీ సొంత భార్యనే సహించవలసి వచ్చిన పరిస్థితి యోబు గారిది. భార్య ఏమందంటే, ఎందుకయ్యా ఇంకా దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటావో, దేవుణ్ణి దూషించి మరణము కొమ్ము అంది. భార్యను కూడా సహించుకున్న దైవజనుడు, అంత యోగ్యుడు, అంత పరిశుద్ధుడు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం అంతా విసర్జించిన యోధుడు యోబు గారు. భార్యను కూడా సహించుకున్నాడు. చాలామంది భార్యను సహించలేరు. భార్య ఏ మాట అన్నా సరే వయసు పెరిగే కొద్ది కూడా బూత్ మాట కిందే ఉంటుంది కొంతమంది మగోళ్ళకి. కొంతమంది ఏ వయసు వచ్చినా భార్యను సహించుకుంటూ ఉంటారు. కారణం ఏంటంటే పెళ్ళైన మొదటి రాత్రి నుంచి కూడా సహనము నేర్చుకుంటారు. తెలిసిపోద్ది, ఫస్ట్ రోజునే తెలిసిపోద్ది భార్య. కొంతమందికి ఏదంటే అన్నం అంతా ఉడికిందో లేదో, ఎన్ని ఒక ప్లేట్ అన్నం తినాలండి రేచల్ గారు, అన్నం ఉడికిందో లేదో ఎలా తెలుస్తుంది? మెతుక. ఇప్పుడు రేచల్ గారు కొంతమంది ఉన్నారంటే కానీ చూసి చెప్పేస్తారు, ఉడికిపోయింది బ్రదరా అంటారు. ఫస్ట్ రోజే గమనించేసి, అయ్యమ్మ బాబోయ్ నేను మాత్రం అణిగి మణిగుండకపోతే నా జీవితం వెళ్ళబొచ్చలేను బాబోయ్ అనుకొని ఫస్ట్ రోజునే కొంతమంది మగవాళ్ళు డిసైడ్ అయిపోయి జీవితకాల పర్యంతం ఏమి ప్రాక్టీస్ చేస్తారండి? సహనము, సహనము. లోనున్న పురుషునితో చెప్పుకుంటూ ఉంటారు, సహనము, రే సహనము. ఇంక భార్య మాట అంటే వెంటనే రే సహనం అన్ననా వాళ్ళని వాళ్ళే హెచ్చరించుకుంటూ ఉంటారు. నోరు మూసుకో, నోరు రాని ఒక సహనం అంటూ ఉంటారు. భార్య నోరు లెగుతూ ఉంటుంది. వాళ్ళకి ప్రాక్టీస్ అయిపోద్ది అనమాట. భార్య ఎలాంటి మాటలన్నా, ఏం చేసినా, కొట్టినా, రెక్కినా, చీల్చినా సహనమే సహనము. యోబు గారు కూడా ఏంటమ్మా మూర్ఖురాల్లాగా మాట్లాడుతున్నట్టు మాట్లాడుతున్నా, ఎవరినో పరాయి వాళ్ళది అన్నట్టు అన్నమాట. భార్య దగ్గర కూడా యోబు గారు. అందుకనే ఆ దేవాది దేవుడు పరిశుద్ధాత్మని ద్వారా రాయించారు, యోబు యొక్క సహనమును గూర్చి మీరు వింటిరి గదా. అంటే ప్రవక్తలు, న్యాయాధిపతులు, ప్రసంగికులు, అపోస్తలు వీళ్ళందరూ కూడా యోబు గారి సహనం గురించి చెప్తూనే వచ్చారు. వాళ్ళ మాదిరి సహనానికి యోబు గారు మాదిరి, విశ్వాసానికి ఎవరు మాదిరి అండి? అబ్రహాము గారు మాదిరి.
దీనత్వానికి సాత్వికానికి ఎవరు మాదిరి? మోషే గారు మనకు మాదిరి. యేసుక్రీస్తు వారైతే సమస్తానికి కూడా ఆయన మనకు మాదిరి ఉంచి పోయెను అని లేఖనాల్లో ఉంది. మనం చదివిన అపొస్తలుల కార్యాలు 13వ అధ్యాయం 18వ వచనంలో ఇంచుమించు 40 ఏండ్ల మటుకు వారి చేష్టలను సహించెను. దేవాది దేవుడు ఇశ్రాయేలీల యొక్క చేష్టలను, చేష్టలు అంటే అర్థం ఏంటండి? చేష్టలు అంటే బ్రాడ్ మీనింగ్లు ఏంటంటే వాళ్ళ యొక్క మాటలు, వాళ్ళ యొక్క పనులు, వాళ్ళ యొక్క క్రియలు, వాళ్ళ యొక్క ఉద్దేశాలు, ఇవన్నీ వీటన్నిటిని కూడా దేవాది దేవుడు ఎన్ని సంవత్సరాలండి? 40 సంవత్సరాలు సహించారు. ఈ వేసవి కాలంలో సమ్మర్లో కూడా మన దేవుడు మనలను కూడా సహించుకున్నాడు, మన బిడ్డలను సహించుకున్నాడు, మన ఇంటి వారిని, మన కుటుంబాన్ని సహించుకున్నారు. మన బిడ్డలు మందిరానికి రాకపోయినా సహించుకున్నారు. నీవు నీ బిడ్డలను, నేను నా బిడ్డలను మందిరానికి తీసుకురాకపోయినా సహించుకున్నారు. నీ భార్యను, నీ భర్తను, నీ బిడ్డలను నీవు మందిరానికి రావాలని హెచ్చరించకపోయినా దేవుడు సహించుకున్నారు అని తెలియజేస్తున్నారు. 40 ఏండ్లు ఇశ్రాయేలీలను దేవుడు సహించుకున్న రీతిని ఈ వేసవికాలం సెలవులన్నింటిలో కూడా ఈ ఎండల్లో నిన్ను, నన్ను, నీ కుటుంబాన్ని, నా కుటుంబాన్ని దేవుడు సహించుకున్నాడు అని వాక్యం తెలియజేస్తూ ఉంది. మన చేష్టలు, ఎండగా ఉంది కదండి, ఎందుకులేండి ఇవాళ అమ్మ ఎండగా ఉందమ్మ, నువ్వు ఉండరా, పొద్దున్న 9ంటికి కట్టేశారు, నువ్వు సోజో, నువ్వు బొజ్జో, మేము త్వరగా వచ్చే 11 నువ్వు బయలుదేరే అయిపోద్దిలే. దేవుడు సహించుకున్నాడు. భార్య భర్తనే అణగదొక్కడం, భర్త భార్యని అణగదొక్కడం, భార్య భర్తల పిల్లల్ని అణగదొక్కడం దేవుడు సహిస్తూనే వచ్చాడని వేళ దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. దాని అర్థం ఏంటంటే ఏక సహించబోడు అని తెలుసుకోవాలి. 40 ఏండ్లు సహించానని రాయించడం అంటే అర్థం ఏంటంటే ఏక సహనము ఉండదు. యేసుక్రీస్తు వారి యొక్క మొదటి రాకడ గొర్రె పిల్ల వలె వచ్చారు, శిశువుగా వచ్చారు. ఆయన తిరిగి రానయ్యున్నప్పుడు కోదమ సింహముగా రానయ్యున్నారు. He will come again. తిరిగి ఎలా రానయ్యున్నారండి? కోదమ సింహము. 40 ఏండ్లు ఇశ్రాయేలీల చేష్టలు, ఇశ్రాయేలీల మాటలు, ఇశ్రాయేలీల పనులు సహించాను అని ఇక్కడ రాయించారు. మనలను కూడా ఈ వేసవి కాలం అంతా కూడా సహించుకున్నారు. ఏదో ఒక వంక, ఏదో ఒక డొంక, వంకలేనోడు డొంక కట్టుకుని ఏడిసినట్టుగా మనము కూడా ఏదో ఒక డొంకతో మన పిల్లల్ని తీసుకురావట్లేదు. దేవుడు యొక్క సహించనని వేళ వాక్యం. కారణం ఏంటంటే ఆయన నిజ స్నేహితుడు, మన కొరకు ప్రాణం పెట్టిన స్నేహితుడు, నిజ రక్షకుడు, నిన్ను నన్ను రక్షించిన దేవుడు.
నిన్ను నన్ను ఏర్పరచుకున్న దేవుడు, నీ కొరకు నా కొరకు తన నిత్య రాజ్యాన్ని సిద్ధపరచున్న దేవుడు, లోకం పుట్టినది మొదలుకొని మన కొరకు సిద్ధపరచబడుచున్న రాజ్యం. స్టిల్ భూమి పుట్టక ముందు నుంచే ఆయన ప్రణాళిక కలిగి భూమి పుట్టింది మొదలుకొని నీ కొరకు నా కొరకు నిత్యరాజ్యాన్ని సిద్ధపరుచున్న దేవుడు. ఇది నన్ను మాట్లాడితే ఏమన్నారంటే, 40 సంవత్సరాలు ఇశ్రాయేలీలను నేను అరణ్యములో సహించుకున్నాను, మిమ్మలను కూడా ఈ వేసవికాలం అంతా సహించుకున్నాను. సరిగ్గా వచ్చినా రాకపోయినా, నీ పిల్లల్ని తీసుకొచ్చినా రాకపోయినా. కొంతమంది ప్రయారిటీ బంధువులకి ఇస్తారు మందిరానికంటే. తర్వాత మందిరానికే కాకుండా కొంతమంది కార్యక్రమాలు, ఆదివారం కార్యక్రమం పెట్టుకునేవాడు దేవుని రాజ్యానికి వెళ్ళడం, వాడికి దేవుని యొక్క విలువ తెలియదు. మనము వాళ్ళ యొక్క ఇష్టాయిష్టాల్లో మనము పాలు పొందకూడదు. ఒకవేళ మనం పాలు పొందితే గనక ఎక్కడో ఒక చోట నష్టము కలుగుతుంది. వాడు ఎలా నష్టపోతారు? బెస్ట్ ఎగ్జాంపుల్ వెనుకున్న ఇల్లే, ఈ బిల్డింగ్కి వెనుకున్న ఇల్లే. వెరీ స్ట్రాంగ్, మంచి ఆత్మీయురాలు. హోసన్నా మినిస్ట్రీస్ ఫస్ట్ స్టార్ట్ చేసింది ఈ ఊళ్ళో ఈవిడే. ప్రారంభం నాకు తెలుసు, ఇంటి పునాది నాకు తెలుసు. ఇంటి పునాది వేసినప్పుడు నేను వచ్చాను, ఇల్లు గుమ్మాలు నిలిపినప్పుడు వచ్చాను. ఇంటి గృహప్రవేశానికి మా నాన్నగారు రమ్మంటే ఆదివారం అమ్మ నేను రానన్నారు అంతే. నన్ను వెళ్ళమన్నారు, ఫీల్ అవుతారు కాబట్టి వెళ్ళవయ్యా నువ్వు వెళ్ళు కనిపించరా అన్నారు. అయిన తర్వాత వచ్చాము, ఆరాధన అయిన తర్వాత. లేట్రాన్ పరిస్థితి ఇది. ఈ ఇల్లే ఉదాహరణ, నేనే సాక్ష్యం, దేవుడు సాక్ష్యం. ఆదివారం వద్దమ్మా అని చెప్పారు మా నాన్నగారు, దానికి నేనే సాక్ష్యం. మేముండగానే వచ్చారు భార్య భర్తలు ఇద్దరు, వరలక్ష్మి గారు. ఆమె దైవజనుని మాట వినలేదు. ఇప్పుడు ఈ ఊళ్ళో ఉంది ఆవిడ. ఎంత స్ట్రాంగ్గా ఎంతో శృంగారించి కట్టుకున్నారంటే ఆ రోజుల్లో నాకు తెలుసు, కట్టినప్పుడల్లా మా నాన్నగారు తీసుకొచ్చి ప్రార్థన చేయించేవారు. ఇక్కడ మా నాన్నగారికి ఉన్న అలవాటు ఏంటంటే గృహం కట్టేటప్పుడు ఆయా సమయాల్లో వెళ్ళి ఎంతవరకు వచ్చింది అని ప్రార్థన చేస్తూ ఉండేవారు. ఎంతగా ప్రార్థన చేసిన తర్వాత ఆదివారం పెట్టింది. వచ్చేవాళ్ళు వస్తారమ్మా, ఆదివారం వద్దు అన్నారు మా నాన్నగారు. అయినా నీ మాట నాకు లెక్క ఏంటి అని ఆదివారం పెట్టుకుంది. మా నాన్నగారు కరకండిగా చెప్పారు, నేను రాను అన్నారు అంతే. కానీ అక్కడ మరి సంఘస్థురాలు, ముఖ్యురాలు, కుటుంబం అంతా విశ్వాసులు కాబట్టి మా నాన్నగారు అయిన తర్వాత నీవు ఒక్కడో మాత్రం వెళ్ళి కనిపించరా, ఇంకెవ్వరు రాలేదు మా ఇంట్లో, నేను వచ్చాను, కనిపించాను, భోజనం చేశాను. ఇప్పుడు పరిస్థితి ఏంటి? అమ్ముకొని వెళ్ళిపోయిన పరిస్థితి. సొంత ఇల్లు కుమారదేవంలో కూడా ఉంది ఈ టీచర్ అమ్మగారు వాళ్ళకి, అక్కడ కూడా ఉండలేని పరిస్థితి. This is a warning for us.
ఆదివారమును దేవుడు పరిశుద్ధపరిచిన రోజు, ప్రతిష్ఠిత దినము, దేవుడే విశ్రాంతి తీసుకున్న రోజు. అన్నిటికంటే ప్రాముఖ్యంగా ప్రభువును ఆరాధించేటి రోజు, దేవాది దేవుణ్ణి ఆత్మతో సత్యముతో ఆరాధించే రోజు. ఈ దినాన్ని ప్రభు మనతో ఏం మాట్లాడుతున్నారంటే నీతోనే కాదు నాతో కూడా మాట్లాడుతున్నారు. 40 సంవత్సరాలు ఇశ్రాయేలుల చేష్టలను సహించాను, ఈ వేసవికాలం అంతటిలో కూడా మీ చేష్టలు కూడా సహించాను. ఇక నుంచి క్వశ్చన్ మార్క్ అనమాట. సహిస్తారా లేదా అన్నది అది ఎవరికి వారే క్వశ్చన్ మార్కు, అది దేవుని చేతిలో ఉంది. కారణం ఒక వాక్యం ఉందండి, ఎవని కరుణింతునో వానినే కరుణింతును, ఎవని ఎడల జాలి గొందునో వారి ఎడలనే జాలి చూపుదును. కరుణించు దేవుని వల్లనే ఒక వాక్యం ఉందండి. ఏముందండి? కరుణించి దేవుని వల్లనే. కనుక దేవుని సన్నిధిని అలక్ష్యము చేసినందుకు, దేవుని సన్నిధికి మన బిడ్డలను తోడుకుని రానందుకు ప్రభువు దగ్గర మనము క్షమాపణ అడగాలి. Otherwise we are accountable. దేవునికి లెక్క అప్ప చెప్పవలసిన వారముగా ఉన్నాము. ఆదాం మొదలుకొని ఈనాటి వరకు భూమి మీద పుట్టిన వారందరూ కూడా సింహాసనం ఎదుట నిలువబడతారు, లెక్క అప్పచెప్పాలి. అక్కడ ఉన్న అబ్రహాము గారైనా దావీదుగైనా ఎవరైనా సరే నిలబడి లెక్క అప్పచెప్పాలి. మనము కూడా లెక్క అప్పచెప్పాలి. ఈ దినాన్ని ప్రభు బల్ల యొద్దకు చేరువస్తూ ఉన్నాం. ప్రభు దగ్గర క్షమాపణ అడగాలి మనం. ఇక్కడి నుంచి తోడుకొని రావాలి. మోషే గారు ఏమన్నారంటే, ఒక్క డెక్క అయినా మిగలటానికి వీలు లేదు. ఫరో గారు అన్నారు, మీరు ఎలాంటి ఆరాధించండి. దేవుడంటే విశ్వాసం లేని ఫరో గారు ఏమన్నాడంటే, నా కొరకు కూడా వేడుకోండి అన్నాడు. ఒక వచనంలో ఏమన్నాడండి? నా కొరకు కూడా ప్రార్థన చేయండి, నా కొరకు, నా దేశము కొరకు, నా దేశ క్షేమం కొరకు ప్రార్థన చేయండి. కఠిన మనస్సు ఫరోది, అంత కఠినుడే నా కొరకు వేడుకోండి అని ఇశ్రాయేలును బ్రతిమాలాడు, మోషే గారిని బ్రతిమాలాడు. మనము కూడా మన కొరకు విజ్ఞాపన చేస్తున్న వారిని బ్రతిమాలుకోవాలి. పరలోకమందున్న తండ్రి ఎలా ఉన్నారండి? విజ్ఞాపనకర్త ఆయన, నిత్యము విజ్ఞాపన చేయుచున్నాడు. పరలోకములో ప్రభువైన యేసుక్రీస్తు వారు తండ్రి కుడి పార్శ్వమున నిలువబడే ఉంటారంట మన విజ్ఞాపనలో దేవాది దేవునికి తెలియచేయడానికి. కనుక దాన్ని వాక్యం ఏమి సెలవిస్తూ ఉందంటే, ఈ వేసవికాలం అంతట్లో కూడా దేవుడు కూడా మనల్ని ఏం చేశాడండి? నిజ స్నేహితుడు ఎండవేడి నుంచి తప్పించాడు, వడగాల్పు నుంచి తప్పించాడు. ఇదివరకు వేసవికాలం అంటే ఇంత ఎండలు ఉంటే రకరకాల జబ్బులు వచ్చేసి, జ్వరాలు, రకరకాల అనారోగ్యాలు, రకరకాల బలహీనతలు. కానీ ఈ వేసవి కాలంలో అలాంటి అనారోగ్యాలు, అలాంటి బలహీనత లేకుండా దేవుడు కాపాడారు. మనమే మన చేష్టల వలన సరిగ్గా దేవుని మందిరానికి రాలేకపోయాం, సరిగ్గా ప్రార్థన చేయలేకపోయాం, సరిగ్గా దేవుణ్ణి హత్తుకోలేకపోయాం. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, ఎగ్జాంపుల్ అండ్ ప్రామిస్, చేష్టలను సహించాడు, ఇంతవరకు సహించుకున్నాడు. ఇక నుంచైనా మనము మారు మనసు పొంది సరి చేసుకొని బుద్ధి తెచ్చుకొని దేవుణ్ణి వెంబడించాలి. మనం సహిస్తూనే ఉన్నాడు. మన విషయాలు, మన సంగతులు, మన ఇంటి వారిని, మన కుటుంబాన్ని వివిధమైన వంకలు పెట్టుకొని, వివిధమైన వ్యర్థమైన విషయాలు పెట్టుకొని దేవుని సన్నిధిని అలక్ష్యము చేయకూడదు. దేవుని మందిరాన్ని అలక్ష్యం చేయకూడదు. మేము ఇక్కడ నిలబడింది దేవుని పక్షంగా నిలబడ్డాం, మీరు వచ్చేది దేవుని కొరకు వస్తున్నారు అనే అవగాహన కలిగి దేవుని నిమిత్తమే మనం రావాలి. ఇక్కడ దేవుని మందిరంలో మనం చేరి వస్తున్నామంటే ప్రభువును ఆరాధించడానికి, ప్రభువును ఘనపరచడానికి, ప్రభువును మహిమపరచడానికి, ప్రభు ఎదుట సాగిలపడడానికి, ప్రభు దగ్గర మన విన్నపాలు తెలియజేసుకోవడానికి మాత్రమే మనము వస్తూ ఉన్నాం. ఏ మనిషి నిమిత్తము, ఏ సంఘము నిమిత్తం మనము రావటం లేదు. కనుక here after words మనము ఏ ఏ విషయాల్లో ఈ సమరంతట్లో మన చేష్టలు బట్టి దేవుణ్ణి విసిగించాము, ఆ విషయాలన్నీ కూడా మనము ప్రభు దగ్గర సరి చేసుకోవాలి. ఎవరి గురించి విసిగిపోయానందండి? హేతు కుమార్తెల వలన నేను బహుగా విసిగిపోయాను. వరే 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 వాళ్ళ అమ్మాయిలు మాత్రం మీరు చేసుకోకండి. మనమైతే ఉద్యోగం ఉందా, బంగారం ఉందా, హోదా ఉందా, 10 ఎకరాల పొలం ఉందా, 2 బిల్డింగ్లు ఉన్నాయా, ఏమున్నాయా మనము ఇవి చూస్తూ ఉంటాం. రెబ్కా గారు ఏమన్నారంటే, రెబ్కా ఏమన్నారంటే, బాబు బాబు హేతు కుమార్తెలను మీరు చేసుకోకండి, వాళ్ళ వలన నా ప్రాణం విసిగిపోయింది. కొంతమంది విసిగిస్తారు, ప్రాణం కూడా విసిగిపోయేలా విసిగిస్తారు. ఆ విసుగు అనేటటువంటిది విసిగిపోయిన వాళ్ళకి తెలుస్తుంది. మ్యారేజ్ చేసుకోవడానికి ఇష్టపడలేదు రెబెకమ్మ గారు. కారణం ఏంటంటే హేతు గారి కుమార్తెలు బహుగా విసిగించారంట రెబెకమ్మ గారిని. ఎలా విసిగించారు? బహుగా విసిగించారు.
అంటే ఏ ఏ విషయాలు విసిగించారో లేఖనాలు బయలుపరచలేదు, కానీ వాళ్ళ వలన విసిగిపోయాను రా బాబు. కొంతమంది ఇంచుమించు పెళ్ళి అయిన తర్వాత కూడా కొంతమందిని కలిపి అక్క చెల్లెళ్ళు విసిగిస్తూ ఉంటారు, ఏడిపిస్తూ ఉంటారు, రకరకాలుగా ఏడిపిస్తారు, విసిగిస్తారు, అసహనం కలుగు చేస్తూ ఉంటారు, వాళ్ళకు చూసి హేళన చేస్తూ ఉంటారు. ఎవరు ఎవరిని హేళన చేశారు అబ్రహాము బిడ్డల్లో? ఇష్మాయేలు ఇస్సాకును చూసి ఏం చేయడంట? హేళన చేయడంట. ఇదేడు ముసలాడికి పుట్టాడు పిల్లడు అనివాడంట. ఇష్మాయేలు ఇస్సాకును చూసి బలి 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 బలే పుట్టాడురా బాబు ముసలోళ్ళకి, పుట్టాడు పుట్టాడు ముసలోళ్ళకి పుట్టాడు, భలే పుట్టాడురా అని రకరకాలుగా హేళన చేసేవాడు అంట ఇష్మాయేలు. గుర్తుపెట్టుకోండి, మనము హేళన చేయకూడదు, విసిగించకూడదు. మొదటి కీర్తన ప్రకారము ఏం చేయకూడదండి? ఎదుటి వారిని అపహాసించకూడదు, దూషించకూడదు, హేళన చేయకూడదు, అపహాసించకూడదు, వెంటనే తీర్పు తీర్చకూడదు. మనం వెంటనే తీర్పు తీర్చేస్తూ ఉంటాం. ఒకవేళ ఎవరన్నా 4 వారాలు మందిరానికి రాలేదనుకోండి, ఆయనకి ఏదన్నా జ్వరం వచ్చిందనుకోండి, వెంటనే అదే మందిరాన్ని మానేశాడు కదా అందుకే జ్వరం వచ్చింది, మందిరానికి వస్తే జ్వరం రాకపోను కదా అంటూ ఉంటాం. వెంటనే తీర్పు కూడా తీర్చకూడదు. వాక్యం ఏముందంటే తీర్పు తీర్చకుడి అని ఉంది. చూడండి, హేళన చేయకూడదు, అపహసించకూడదు, దూషణ చేయకూడదు, ఎవరిని కూడా వెక్కిరించకూడదు, తీర్పు తీర్చకూడదు. ఇదనము వాక్యము కంక్లూజన్. 40 ఏండ్లు ఇశ్రాయేలీలను దేవాది దేవుడు నిజమైన స్నేహితుడిగా నడిపిస్తూ వచ్చారు. ఈ వేసవికాలం అంతా మనల్ని కూడా అదే రీతిగా చక్కగా నడిపించారు. కానీ ఏమంటున్నారంటే అపొస్తలుల కార్యాల ప్రకారం మీ చేష్టల వల్ల నేను విసిగిపోయాను. వేసవికాలం అయితే మనం హాస్పిటల్కి వెళ్ళవలసి వస్తే వెళ్తున్నాం, స్కూల్ ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇస్తామంటే ఎండలో వెళ్ళవలసి వచ్చింది మధ్యాహ్నం 12:30 1 గంటకే. అన్ని రోజులు వారం రోజులు ఇంటి దగ్గర ఉండేవాడిని ప్రోగ్రెస్ రిపోర్ట్ కొరకు ఎండలో వెళ్ళాను. మరి గుడి కంటే ప్రయారిటీ స్కూలు, చర్చ్ కంటే ప్రయారిటీ హాస్పిటల్, చర్చ్ కంటే ప్రయారిటీ బంధువులు, చర్చ్ కంటే ప్రయారిటీ పెళ్ళిళ్ళు, చర్చ్ కంటే ప్రయారిటీ మెచ్యూర్ ఫంక్షన్లు, చర్చ్ కంటే ప్రయారిటీ వాకింగ్.
నేను చాలామంది చూస్తూ ఉంటాను, వాకింగ్కి నలుగురు కూడా మరి యుద్ధ యోధుల్లాగా వెళ్తూ ఉంటారు. Left right left right. మనం ఎవరినో కదా, మనమే మనలను. వాక్యంలో ఉందంటే, అయితే మనలను మనమే విమర్శించుకొని ఎడల చెప్పండి తీర్పు పొందకపోతాం. కాబట్టి మన సంఘంలోనే చెప్పుకుందాం, లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ అని వాకింగ్ వెళ్తూ ఉంటాము. మరి గుడికి అదే నలుగురు లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ అని ఎందుకు రాలేకపోతున్నారు? కొన్ని మాటలకి మీరు ఫీల్ అవ్వక్కర్లేదు. మనలో మనమే విమర్శించుకుంటే ఈ మాట తీర్పులోకి వెళ్ళవు, ఇక్కడే సెటిల్ అయిపోద్ది అన్నమాట. కనుక ఏంటంటే ఇక నుంచి దేవుడు సహించుకున్నాడు. మన పిల్లల్ని బంధువులు ఇంటికి పంపించాం, మనము చుట్టాలకి వెళ్ళిపోయి గంతులు హెచ్చేసాం, ఆదివారం మర్చిపోయాం. దేవుడు సహించుకున్నాడు అని బల్ల ఎద్దు చెప్తున్నారు ఈవేళ. ఇక నుంచి నెక్స్ట్ సమ్మర్లో దేవుడు సహించడు అని అర్థం. మనము మాత్రం దేవునికి లెక్క చెప్పాలి. మన పిల్లలు ఈ సమయంలో అక్కడ ఏం చేస్తున్నారు, పరలోకం రికార్డ్ అవుతుంది. మేళ్ళలో ఏం చేస్తున్నారు వాళ్ళు అన్నది మీకు తెలదు. పరలోకంలో మాత్రం రికార్డ్ అయిపోద్ది, రాసేస్తూ ఉంటారు, దోతలు రాసేస్తూ ఉంటారు. టపటపా టపటప దోతలు రాస్తారు. ఎడమవైపున సాతాను కూడా రాస్తూ ఉంటాడు, ఎందుకు రాలేదు ఈండి అన్నది. ఓ పక్క నుంచి అంతా కూడా గాబ్రియల్ దూత వీడియో ఇదంతా కూడా మనం పరలోకంలో నిలబడినప్పుడు చూపిస్తారు. అక్కడ సంతోషిస్తామా సిగ్గుపడతామా? వాక్యం ఉందంటే సిగ్గుపడనక్కర్లేని అని వాక్యంలో ఉంది. సిగ్గు పడనక్కర్లేని మనం ఏమనిపించుకోవాలంటే బలా నమ్మకమైన మంచి దాసుడా అనిపించుకోవాలని వేళ దేవుని యొక్క ప్రణాళిక. కాబట్టి దేవుడు మనల్ని సహించుకున్నాడు, అందుని బట్టి దేవునికి ఎన్నో వందనాలు. ఏ ఏ విషయాల్లో దేవుడు సహించుకోలేదో ఆ విషయాలు మనకే తెలుసు. అవన్నీ కూడా బలను సమీపిస్తూ ఉండగా సరి చేసుకుందాం. Set right our selves. అతిక్రమములు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరము పొందుకొనును. దేవుడి వాక్యము దీవించును గాక. ఆమేన్.